జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ వికలాంగుల సోషల్ మీడియా కన్వీనర్ జింక యాదగిరిని మాట్లాడుతున్నా. మిత్రులారా, చాలామంది చాలా విధాలుగా నడవలేక ఇంటిలోనే ఉంటున్న ప్రతి ఒక్కరికి కాళ్ళు నడవరాక ఎటన్నా వెళ్దామన్నా పని చూసుకోలేక, బండ్లు 3 పాయల బండ్లు గవర్నమెంట్ ఇయ్యలేక, కొనుక్కుందామనే స్తోమ లేక బాధపడుతున్న వారి కోసం ఒక చిన్న మీకు ఉపయోగపడుతుందని ఛార్జింగ్ బండి మీ ముందటికి తీసుకొచ్చాను. ఆ ఛార్జింగ్ బండి ఏంటంటే 4 గంటలు ఛార్జింగ్ పెట్టాలి, 2 యూనిట్లు కాలుతుంది. ఆ 2 యూనిట్లకు అయ్యే ఖర్చు ఎంత అంటే ఒక్క యూనిట్కు 5 రూపాయలు, 2 యూనిట్లకు 10 రూపాయల ఖర్చుతో 80 నుండి 100 కిలోమీటర్లు పోయే బండ్లు మన దగ్గర ఉన్నాయి. ఎందుకంటే మిత్రమా, దీనికి ఈఎంఐ ఆప్షన్ కూడా ఉన్నది. ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు బండిని. ఛార్జింగ్ బండ్లు ఎవరికైనా అవసరం ఉంటే ఈఎంఐలో కావలసిన వారు రోజు 100 నుండి 200 పెట్రోల్ పోయి నెలకు లెక్క పెట్టుకుంటే 6,000 నుండి 7,000, సంవత్సరానికి 72,000 నుండి 80,000. ఒకవేళ 5 సంవత్సరాలు కనుక అట్లనే పెట్టుకుంటే 4 లక్షల నుండి 5 లక్షలు ఖర్చు అవుతున్నది మనకు తెలియకుండా అని. మిత్రులారా, 10 రూపాయల ఛార్జింగ్తోని 10 రూపాయల ఖర్చుతోని 80 నుండి 100 కిలోమీటర్లు, 100 కిలోమీటర్ల నుండి 180 కిలోమీటర్లు పోయే బండ్లు కూడా ఉన్నాయి, ఛార్జింగ్ బండ్లు. ఒకవేళ మీకు ఎవరికైనా అవసరం ఉంటే ఈఎంఐలో తీసుకుంటాను అని అనుకుంటే, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందాలి అని అనుకుంటే, ఈ బండి కొనడంతో పాటు భవిష్యత్తును కూడా మార్చుకునే వెసులుబాటు ఉన్నది. ఇతరులకు గనక ప్రపోజ్ చేస్తే అట్లా కూడా మీకు కమిషన్ వస్తుంది. ఒక 2,000 నుండి 5,000 మధ్యలో ఒక్క బండి ప్రపోజ్ చేస్తే మన తెలుసున్న వాళ్ళకు, వికలాంగులకే కానీ సకలాంగులకే కానీ ప్రపోజ్ చేస్తే మనకు మంచి ఇన్కమ్ సోర్సెస్ కూడా ఉన్నది. ఒక్కసారి ఆలోచించండి. వీలైతే మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే మా నంబర్ను తప్పకుండా సంప్రదించండి.
9542055834. ఎవరైనా ఛార్జింగ్ బండి కావాలంటే, వాస్తవంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా 2030 నాటికి 100కి 70% ఛార్జింగ్ బండ్లనే తీసుకొస్తూ ఉన్నది. ఎందుకంటే పెట్రోల్ వెహికల్ల వల్ల వాతావరణం కాలుష్యం అవుతుందన్న ఉద్దేశంతో ఛార్జింగ్ కంపెనీలను ప్రోత్సహిస్తున్నది. మన కంపెనీలో నేను చేసే బిజినెస్లో ట్రాక్టర్లు, ఆటోలు ప్రతి ఒక్కటి వస్తున్నాయి మిత్రమా. ఎవరైనా కావలసిన వారు ఉంటే 3 పాయల బండ్లు కావచ్చు, సకలాంగులైన రెండు పాయల బండ్లు కావచ్చు, స్కూటీలు, ట్రాక్టర్లు, ఆటోస్ ఏవైనా కావలసిన వారు మా నెంబర్ను తప్పకుండా సంప్రదించండి. బండి కొనడంతో పాటు బంగారు భవిష్యత్తు కూడా మీరు కలలు కన్న జీవితంలోనికి కూడా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఒకసారి ఆలోచించి మా నంబరుకు తప్పకుండా సంప్రదించండి.